విజన్ ఉంది వీళ్ళకు, సో నా విజన్ వీళ్ళ విజన్ మ్యాచ్ అయితే we can do something for the country. ధర్మం కోసం దేశం కోసం ఏదైనా చేయాలి అంటే ఇలాంటి గ్రూప్ అయితే నాకు సరిపోతుంది అని అనిపించి మిమ్మల్ని కలవడం జరిగిందండి.
రైట్. సో మీరు ఒక ఆరు సంవత్సరాలు అమెరికాలో ప్రవాస నివాసం చేశారు.
అవునండి.
అక్కడ కల్చరల్గా కొన్ని విషయాల్ని గమనించాను అని అన్నారు. ఏమిటి మీకు అక్కడ ఉన్నటువంటి సంస్కృతికి ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతికి, లేదా అక్కడ ఉన్నటువంటి పౌరులకి ఇక్కడ ఉన్నటువంటి పౌరులకి మధ్య ఏమైనా వ్యత్యాసాలు కనపడ్డాయా?
ఇది చాలా ఎలాబొరేట్ చేయడానికి ఉంటుందండి. ఎట్లా అంటే ప్రతి దేశంకి ఆ ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మం నుంచి వాళ్ళు నేర్చుకున్న దాన్ని వాళ్ళు ఫాలో అవుతారు అనమాట. ఇప్పుడు అమెరికాలో చూస్తే ఆ అమ్మాయిలు, కాలేజ్ అమ్మాయిలకు ఒకవేళ పిల్లలు అయితే గవర్నమెంట్ వాళ్ళకి స్టైఫండ్ ఇస్తుంది అనమాట. అది వాళ్ళ కల్చర్, ఎందుకంటే వాళ్ళ ధర్మంలో అలానే ఉంటుంది. మేరీకి తండ్రి లేకుండానే పిల్లలు ఉన్నారు కదా.